Hello friends, welcome to our channel big breaking న్యూస్కి స్వాగతం. ఇప్పుడు అందిన తాజా వార్త, ప్రభుత్వ ఉద్యోగులకు భారీగా జీతాలు, 2.15% fitmentfactor. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. వీడియోలో మీకు దాదాపు 100% యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అయితే తీసుకురావడం జరిగింది ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి. ఎందుకంటే ఆల్రెడీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే వాళ్ళు ఎంతో కొంత వారికైతే కొంచెం అన్ని న్యూస్ పేపర్ల పైన అదేవిధంగా ప్రభుత్వం పైన వారికి కంపల్సరీగా అవగాహన ఉంటుంది. అయితే వీటిలో మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కానీ ప్రతి ఒక్కటి కానీ మీకు కల్పితాలు కాకుండా పత్రికలో వచ్చిన న్యూస్ ఆధారంగానే మీకు వివరాలు అందించడం అయితే జరుగుతుంది. వివరాలకు ఒకసారి వెళ్ళిపోయే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా బెల్ అనే గంటను ఆల్ పెట్టుకొని వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయండి. వివరాలను చూసుకున్నట్లయితే భారీగా జీతాలు, 2.15% fitmentfactor. 7th pay commission ఆధారంగా ఈ యొక్క fitmentfactor అనేది దాదాపు 2.57% ఉన్న fitmentfactor గత 7వ వేతన సంఘంలో దాదాపు 7,440 రూపాయలకు ఉన్న జీతం అనేది 18,000 రూపాయలకైతే పెరగడం అయితే జరిగింది. 8th pay commission అనేది ఈ సంవత్సరం జనవరి 1వ తారీఖు అమల్లోకి వచ్చిన నేపథ్యంలో ఈ దాదాపు చూసుకున్నట్లయితే 2.15% fitmentfactor పెంచడం వలన దాదాపు 38,700 రూపాయల వరకు వారి యొక్క జీతాలు అందుకునే అవకాశాలు కూడా ఉన్నట్లు కూడా సమాచారం అయితే రావడం అయితే జరిగింది. fitmentfactor గతంలో చూసుకున్నట్లయితే 1.8% fitmentfactor 2.86% ఉన్నట్లు కూడా సమాచారం. వీటి వలన జీతాలు అనేటివి 18,000 రూపాయల నుండి దాదాపు 38,700 రూపాయలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నట్లు కూడా సమాచారం అయితే రావడం జరిగింది. 8th pay commission ఆధారంగా కూడా ఆల్రెడీ మనం నిన్నటి వీడియోలు చూసుకున్నట్లయితే డిఏను కూడా 58% ఉన్న డిఏను దాదాపు మరో 60% పెంచి దాదాపు 60% కూడా డిఏను కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే పెంచే ఆలోచన కూడా చేస్తున్నది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు అదేవిధంగా పెన్షనర్లకు ఇది గొప్ప శుభవార్త అని చెప్పుకోవచ్చు. పెన్షన్ కూడా భారీ సంఖ్యలో పెరిగే అవకాశాలు కూడా సమాచారం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.